అందరికీ నమస్తే, నేను మీ Journalist Pandari. మొత్తానికి నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా ఉంది ఈ Congress పరిస్థితి. ప్రజాపాలన పేరిట Telangana లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో లేకపోతే సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తూనో లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూనో ఏమైనా పోస్టులు పెడితే వాళ్ళ మీద ఎన్ని కేసులు వేసినారో, ఎన్నిసార్లు వాళ్ళని జైల్లోకి తిప్పినరో, లేకపోతే వాళ్ళ మీద ఎట్లాంటి కక్ష సాధింపు చర్యలు పాల్పడ్డరో మీ అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే నేను తీసుకొని వచ్చిన. దీనికి సంబంధించిన దాని మీద మీకు ఒక వార్త. రాజకీయ విమర్శలు అయితే అరెస్టు చేయొద్దు, సోషల్ మీడియా పోస్టులు అయితే ఆలోచించి కేసు పెట్టండి. పరువు నష్టం కేసులో ఎఫ్ఐఆర్లు వద్దు, కక్ష సాధింపుల కోసం చేసే ఫిర్యాదులు నమోదు చేయవద్దు. ఇది ఎవరు అన్నారో తెలుసా? కర్ణాటకకు సంబంధించినటువంటి పోలీసులకు హోంశాఖ అక్కడ కర్ణాటక హోంశాఖ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ జారీ చేసిన అంశానికి సంబంధించి ఏం తీసుకుందో తెలుసా? అంటే ఏంటంటే ఈ ద్వంద్వ వైఖరి ఎట్లా ఉంటుంది, Congress పార్టీ ద్వంద్వ వైఖరి అనే దాని మీద ఇది ఒక ఉదాహరణ. దేశం మొత్తంలో అందరికీ రేపు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి అని చెప్పేసి అన్ని రాష్ట్రాలు పట్టుకొని అన్ని రాష్ట్రాలలో Congress ప్రభుత్వం రావాలని చెప్పేసి ఓవైపు అక్కడ Congress నేతలంతా ప్రయత్నం చేస్తున్న దశలో ఈ యొక్క కేసు పర్టికులర్గా దీనికి సంబంధించిన ఒక కేసు విషయంలో మాత్రం Congress పరువు మరింత అధ్వానంగా దిగజారే పరిస్థితికి వచ్చింది. దీనికి సంబంధించిన దాని మీద ఎట్లా అంటే మీకు చెప్తా. కర్ణాటక పోలీసులకు ఆ రాష్ట్ర హోంశాఖ సర్క్యులర్ జారీ. నల్లబాలు వర్సెస్ Telangana స్టేట్ కేసును ప్రస్తావించిన కర్ణాటక Telangana హైకోర్టు మార్గదర్శకాలు పాటించాలని పోలీసులకు ఆదేశం. రైట్, అసలు ఎవరి నల్లబాలుకు సంబంధించిన దాని మీద మీ అందరికీ తెలుసు. brs పార్టీ సోషల్ మీడియాకు సంబంధించిన దాంట్లో అయితేనేది, లేకపోతే సోషల్ మీడియా వారియర్గా Telangana ఉద్యమం నుంచి ఉన్న వ్యక్తి, Telangana ఉద్యమం తర్వాత ఆ Telangana పునర్నిర్మాణంలో లేకపోతే Telangana కు సంబంధించినటువంటి అభివృద్ధిలో ఏమంటారు దాన్ని, Telangana కు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు లేకపోతే ఔన్నత్యాన్ని చాటడంలో ఆయన సోషల్ మీడియా వేదికగా ఎన్నో అద్భుతమైన పోస్టులు కూడా వేసినటువంటి సందర్భం. కానీ ఇట్లాంటి వ్యక్తి మీద Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పార్టీ హ్యాండిల్లో ఉన్నటువంటి పోస్టుని, అంటే ఒక ఎక్స్లో ఉన్నటువంటి ఒక పోస్ట్ని రీట్వీట్ చేసినందుకు ఆయన మీద ఒక కేసు వేసారు. అరే అసలు అర్థం కాని పరిస్థితి. అప్పటిదాకా సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ఎండగడుతూ, లేకపోతే ప్రభుత్వాన్ని ఏమన్నా అంటేనో, లేకపోతే వ్యక్తిత్వ హననానికి దిగుతానో, లేకపోతే నేరుగా వాళ్ళని ఏమన్నా విమర్శలు చేస్తేనే కేసులు అయ్యేటిది. కానీ ఒక పార్టీ హ్యాండిల్కి సంబంధించిన దాని మీద రీట్వీట్ చేసినందుకు Telangana పోలీసులు ఆయన అరెస్ట్ చేసి ఒక దగ్గర దగ్గర ఒక కొన్ని రోజుల పాటు కరీంనగర్ జైల్లో పెట్టిన మాట మీ అందరికి తెలిసిందే. తెలిసిన తర్వాత సరే ఏదేమైనా కూడా బెయిల్ వచ్చింది, బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన తర్వాత అప్పటిదే ఊకుంటే అయ్యపోయేది. ఏం చేసిండ్రు, సుప్రీంకోర్టుకు పోయిండ్రు. ప్రభుత్వం ఒక్క పైసా మమ్మల్ని పలగజీరితే ఒక్క పైసా లేదు, మేము ఎవ్వరికి అసలు మమ్మల్ని దొంగ లెక్క చూస్తున్నారని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ నల్లబాలు అనే దానికి సంబంధించిన దాని మీద ఈయనకు ఇక్కడ ఏదైతే బెయిల్ రావడంలో ఈ కేసుకు సంబంధించింది స్ట్రాంగ్ కావడం కోసమో లేకపోతే ఆ స్క్వాష్ పిటిషన్ ఎట్లా కొట్టేస్తారని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ ఒక సీనియర్ లాయర్ లూత్రా అని చెప్పేసి ఆయనకు గంటకు 10 లక్షల రూపాయల ఇస్తే గానీ ఆయన కేసు వాదించలేని పరిస్థితి. ఆయనను పెట్టి వాదించింది. వాదించిన తర్వాత ఏమైంది, అక్కడ కూడా గట్టిగా మొట్టికాయలు ఇచ్చింది సుప్రీంకోర్టు కూడా. రైట్, సుప్రీంకోర్టు ఇవ్వడంతో పాటు ఆయనకు ఒక మంచి వెసులుబాటు కల్పించింది. అరే రాజకీయ విమర్శలకు అట్లాంటి అరెస్టులు చేయొద్దు, అసలు ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అనే అంశానికి సంబంధించిన దాంట్లో సుప్రీంకోర్టులో గట్టిగానే అక్షంతలు పడ్డాయి. దానికి సంబంధించిన దాంట్లో మీకు ఒక సౌత్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు, కొన్ని పోస్టులు రీట్వీట్ చేసినందుకు, మరికొన్ని షేర్ చేసినందుకు Congress ప్రభుత్వం నల్లబాలును అరెస్ట్ చేసి కక్ష సాధింపులకు పాల్పడింది. ఈ నేపథ్యంలో BRS legal cell high court మెట్లెక్కడంతో న్యాయస్థానం ప్రభుత్వ తీరును ఖండిస్తూ పలు మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మళ్లీ Telangana ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లడంతో అక్కడ కూడా చుక్కెదురైంది. Congress ప్రభుత్వ తీరును సుప్రీంకోర్టు ధర్మాసనం ఎండగట్టింది. Telangana హైకోర్టు తీర్పును సమర్థిస్తూ అది జారీ చేసిన మార్గదర్శకాలని అమలు చేయాలని చెప్పేసి కేసును కొట్టివేసింది. ఇది జరిగినటువంటి కథ. రైట్, ఇక ఇక్కడతోటి ఏమైందో ఎట్లయిందో తెలియదు. ఇక ఒకసారిగా గట్టిగానే బుద్ధి వచ్చినట్టుంది, దాంతోపాటుగా మార్గదర్శకాలు ఉన్నాయి గట్టిగానే, మళ్ళీ ఏమైనా పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాన్ని కర్ణాటకలో అప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక్కడనేమో సుప్రీంకోర్టు దాకా పోయి మొట్టికాయలు తిన్నది. ఇక కర్ణాటకకు సంబంధించిన దాంట్లో ఇక్కడ సోషల్ మీడియా పోస్టులకు సంబంధించిన కేసులు నమోదు చేసే విషయంలో కర్ణాటక పోలీసు విభాగం కీలక నిర్ణయం తీసుకున్నది. ఇకపై ఫేస్బుక్, ఎక్స్, గతంలో ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి వేదికలపై పెట్టే పోస్టుల మీద ఫిర్యాదు రాగానే ప్రాథమిక విచారణ లేకుండా యాంత్రికంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయకూడదని రాష్ట్ర డీజీపీ డాక్టర్ ఎంఏ సలీం స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేశారు. గతంలో Telangana హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను సుప్రీంకోర్టు సమర్థించిన నేపథ్యంలో ఆ నిబంధనలను కర్ణాటకలోనూ అమలు చేయాలని చెప్పి ఆ సర్కిల్లో పేర్కొన్నారు. కఠినమైన విమర్శనాత్మక రాజకీయ పోస్టుల ఆధారంగా కేసులు నమోదు చేయకూడదని తెలిపారు. అలా చేసే ముందు రాజ్యాంగంలోని ఆధునీకరణ 19(1)(a) ప్రకారం వాక్ స్వాతంత్ర్యాన్ని గౌరవించాలని పేర్కొన్నారని చెప్పేసి కూడా వస్తుంది. మొత్తానికైతే ఇది అంటే ఎంత కక్ష సాధింపు చర్య అంటే ఇలా సోషల్ మీడియాకు సంబంధించిన దాని మీద ప్రభుత్వాన్ని రైట్ యాజ్ it ఈజ్గా ప్రభుత్వం మంచిగా చేస్తే 100% ప్రశంసలు దక్కిస్తారు. ప్రశంస ఇవ్వడంలో కూడా అందరూ రెడీగా ఉంటారు. సోషల్ మీడియాలో ఒక మంచి పని చేసినప్పుడు ప్రభుత్వం కూడా పొగిడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక విమర్శించే వాళ్ళు రాజకీయ నాయకులు అయితేనేంది, లేకపోతే సామాన్య పౌరులు అయితేనేంది, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు అయితేనేంది, ఎవరైనా కూడా ముందు వరుసలో ఉంటారు అనమాట. ఎందుకంటే ప్రభుత్వం మీద తప్పు చేస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా చేస్తే, లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తికి సంబంధించిన దాని మీద ఉద్దేశపూర్వకంగా ఒక ప్రజాప్రతినిధిని వ్యక్తిత్వ హననానికి పాల్పడితే మీరు అన్నట్టు కేసులు పెట్టుకోవచ్చు. కానీ మరీ నల్లబాలు విషయంలో మాత్రం ప్రభుత్వం అత్యంత పాశవికంగా నల్లబాలు విషయంలో అత్యంత ఎంత చెప్పాలనో ఎట్లా అంటే ఆయన ఒక ఇంట్లో ఉంటే వాళ్ళ ఆడపిల్లలు, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆ ఇంట్లో నుంచి నేరుగా ఆయనని రాత్రి రాత్రి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితిలో కోర్టులు జోక్యం చేసుకోవడం జరిగింది. అత్యున్నత న్యాయస్థానాలు కూడా ఆ యొక్క కేసుని కొట్టేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు అంతో ఇంతో కొంత బుద్ధి రావడం, ఆ బుద్ధి వచ్చిన క్రమంలోనే ఈరోజు కర్ణాటకలో అదే Congress గవర్నమెంటు ఈ యొక్క కేసుని నల్లబాల్ వర్సెస్ Telangana ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే కేసుకు సంబంధించిన దాంట్లో ఒక రిఫరెన్స్గా తీసుకొని అక్కడ ఒక సర్క్యులర్ జారీ చేయడం, దాని పట్ల కూడా Telangana లో ఉన్నటువంటి చాలామంది సోషల్ మీడియా వారియర్స్ అయితే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎస్, బరాబర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది సోషల్ మీడియా వేదికగా చాలామంది చేస్తున్నటువంటి పని. చెప్తేనే కదా తెలిసేది. ఇప్పుడు ప్రజలు ఉంటారు, ప్రజల పక్షాన ఉంటుంది, వాళ్ళకు సరైన ఒక వేదిక ఉండదు, వాళ్ళకు కొంత అందరూ వచ్చి టీవీల ముందు చెప్పలేరు, అందరూ వచ్చి పేపర్ల ముందు కూర్చోలేరు. ఆ యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు అడ్రస్ చేయడంలో సోషల్ మీడియా అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సోషల్ మీడియా వేదికగానే ఈ గత ప్రభుత్వం మీదనో లేకపోతే గతంలో ఉన్నటువంటి నాయకుల మీదనో బురద జల్లే ప్రయత్నం ఈ ప్రభుత్వం కూడా గతంలో చేసింది. ఈ రోజు అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ అదే సోషల్ మీడియాని అత్యంత పాశవికంగా తొక్కిపెట్టే ప్రయత్నంలో చేసిన భాగంగానే నల్లబాల మీద ఈ యొక్క కేసులు బనాయించింది. కేసులు బనాయించిన తర్వాత సుప్రీంకోర్టు వరకు మొట్టికాయలు పడడంతో ఇక తప్పదురా నాయన, దీనివల్ల ఇబ్బంది అవుతట్టుంది అని చెప్పేసి కర్ణాటక రాష్ట్రంలో అక్కడ ఇక హోంశాఖ నుంచి ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. చూద్దాం మరి ఇదే విషయానికి సంబంధించిన దాంట్లో అన్ని స్టేట్లకు కూడా వర్తింపజేయాలని చెప్పేసి కొంతమంది వస్తూ ఉన్నారు. ఈ యొక్క పోస్టుకు సంబంధించిన దాని మీద కింద కామెంట్లు చూస్తే ఏపీలోను Telangana లోను ముఖ్యంగా అంటే కర్ణాటక అటో ఇటో కర్ణాటక పోలీసులు సర్క్యులర్ జారీ చేసింది, కానీ అసలు కేసులు పెట్టి నల్లబాల మీద ఇరికించినటువంటి ఎన్నో ఉద్దేశపూర్వకంగా ఆయన అరెస్ట్ చేసినటువంటి Telangana లో ఇట్లాంటి సర్క్యులర్ రావాలి. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ప్రభుత్వ విమర్శలు చేసేటప్పుడు ప్రభుత్వాన్ని రాజకీయ విమర్శలు అయితేనేది, ప్రభుత్వానికి సంబంధించింది అయితేనేది, లేకపోతే సమస్యలను ఎండగట్టే ప్రయత్నం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడాన్ని, కేసులు పెడితే ప్రాథమిక విచారణ లేకుండా నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడాన్ని మాత్రం ఖచ్చితంగా తప్పుపట్టాల్సిన అంశం. ఎందుకంటే ప్రతి ఒక్క అంశాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం వస్తుంది. ప్రశంసలు అనేటప్పుడు ప్రశంసలు దక్కుతూనే ఉంటాయి మంచి చేస్తే. ఇక విమర్శలు అంటారా, మీరు చేసేదాని పని ప్రకారమే కదా సోషల్ మీడియా వారియర్స్ ఉంటారు. వాళ్ళందరూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే ఒక సామాన్య పౌరులు అనే కాదు, ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతుక అనేది ఈరోజు ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉండాలి. ఆ ప్రశ్నని ఆ యొక్క ప్రశ్నని ప్రభుత్వం తీసుకొని ఎట్లా పరిష్కరించాలనే ప్రయత్నం చేయాలి. కానీ ఈ అడ్డగోలుగా కేసులు పెట్టాలి, దానికి పోలీసులు కూడా వంతపాడి ఇక ఒక ఏమంటారు దాన్ని, ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఫోన్ చేయగానే ఎమ్మటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, నమోదు చేసేసి తీసుకుపోయి జైల్లో పెట్టాలి. దాని విషయంలో ఇకపై అట్లా జరగకూడదు. ఏదేమైనా కూడా కర్ణాటక సర్క్యులర్ ఇచ్చే జారీని అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పేసి కూడా సోషల్ మీడియా వారియర్స్ కోరుతున్నటువంటి పరిస్థితి. Thank you.